సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
B R S M L C Kavitha bail petition పై తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. కవితకు బెయిల్ వస్తుందా రాదా అనే అంశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో kavitha bail petition పై నేడు సుప్రీంకోర్టు విచారణ జరపనున్నారు. అయితే ఇప్పటికే Delhi liquor scam, C B I, E D కేసుల్లో బెయిల్ కోసం సుప్రీంకోర్టును కవిత ఆశ్రయించారు. ట్రయల్ కోర్టు, హైకోర్టులో బెయిల్ పిటిషన్లను తిరస్కరించడంతో కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే మహిళగా, రాజకీయ నేతగా, ప్రజాప్రతినిధిగా కవిత బెయిల్కు అర్హురాలు అంటూ కవిత తరపున వాదనలు వినిపించనున్నారు. kavitha bail petition పై justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం విచారణ జరపనుంది. కాగా మరోవైపు B R S working president K T R, M L C Harish Rao ఢిల్లీలోనే ఉన్నారు. వీరితో పాటు ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, పార్టీకి చెందిన కీలక నేతలను ఢిల్లీకి తీసుకెళ్లారు. అయితే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కేటీఆర్ సోదరి mlc kavitha bail petition పై సుప్రీంకోర్టు ఇవాళ తుది తీర్పు వెలువరించనుంది. ఈ క్రమంలో వారంతా హస్తినకు వెళ్లారు. ఈ క్రమంలోనే ఇవాళ సుప్రీంకోర్టు వెలువరించే తీర్పుపై ఉత్కంఠ అయితే నెలకొంది. ఈ కేసులో ఇప్పటికే నిందితులుగా ఉన్న కేజ్రీవాల్, మనీష్ సిసోడియాలకు కూడా బెయిల్ లభించింది. దీంతో కవితకు కూడా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు అటు కవిత ఆరోగ్యం కూడా బాగలేకపోవడంతో ఆమెకు బెయిల్ వస్తుందని అంతా భావిస్తున్నారు. అయితే బెయిల్ రాకపోతే సీబీఐ, ఈడీ తీరుకు నిరసనగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక కవిత ప్రస్తుతం ఢిల్లీలోని తిహార్ జైల్లోనే ఉన్నారు. మద్యం కుంభకోణానికి సంబంధించిన సీబీఐ, ఈడీ కేసులో సుమారు ఆరు నెలలుగా తిహార్ జైల్లోనే ఉన్నారు కవిత.